రాధా–కృష్ణుల పెళ్లి కాలేదు. అయినా దేవాలయాల్లో జంటగా ఎందుకు పూజిస్తారు తెలుసా? ఈ రహస్యం తెలిసితే మీ భక్తి అర్థం మారిపోతుంది. చాలామందికి ఇదే సందేహం. పెళ్లి కాలేదంటే radha ఎందుకు krishnuడితో? ఇది సాధారణ ప్రేమకథ కాదు. ఇది ఆత్మ పరమాత్మ మధ్య ఉన్న దైవబంధం. పురాణాల్లో స్పష్టంగా చెబుతారు, రాధా–కృష్ణుల పెళ్లి జరగలేదు, కాని వారి బంధం పెళ్లికంటే పవిత్రమైనది. radha అంటే జీవాత్మ, krishnuడు అంటే పరమాత్మ. వారి ప్రేమ భౌతిక వివాహం కాదు, అది ఆధ్యాత్మిక ఐక్యం. ఇది భార్యాభర్త సంబంధం కాదు, మన ఆత్మ దేవుడిని చేరాలనే తపన. అందుకే పెళ్లి లేకపోయినా వారి సంబంధం శాశ్వతం. krishnuడు రుక్మిణిని వివాహం చేసుకున్నాడు, అది గృహస్థధర్మం. కాని radhaతో ప్రేమ ఏ ఆశ లేకుండా చేసిన నిర్వాణభక్తి. పురాణాలు చెబుతున్న మరో నిజం, గోపికలందరి మనసులో krishnuడే భర్త. అందుకే వారందరిలో radhaకు ప్రత్యేక స్థానం. ఇప్పుడు అసలు రహస్యం వినండి. radha ఒక వ్యక్తి కాదు, ఆమె ఒక శక్తి. ఆ శక్తి పేరు హ్లాదినీ శక్తి. హ్లాదిని అంటే ఆనందం, పరమానందం. భగవంతుడు అనుభవించే ఆనందానికి కారణమైన శక్తే హ్లాదినీ శక్తి. వైష్ణవ తత్వం ప్రకారం భగవంతుడికి మూడు శక్తులున్నాయి. సంధిని ఉనికినిస్తుంది, సంవిత్ జ్ఞానాన్నిస్తుంది, హ్లాదిని ఆనందాన్నిస్తుంది. ఆ హ్లాదినీ శక్తి స్వరూపమే శ్రీమతి రాధారాణి. అందుకే అంటారు, radha లేకుండా krishnuడికి ఆనందం లేదు. ఒక ఉదాహరణ, అగ్ని ఉంటే వేడి ఉంటుంది, వేడి లేకుండా అగ్ని ఉండదు. అలాగే radha లేకుండా krishnuని పరమానందం కూడా ఉండదు. అందుకే ఆలయాల్లో రాధా–కృష్ణులు కలిసి ఉంటారు. ఇక్కడ పూజించేది వారి పెళ్లిని కాదు, వారి ప్రేమ, భక్తి, త్యాగం, దైవత్వాన్ని. ఈ రహస్యం మీ హృదయాన్ని తాకితే కామెంట్ చెయ్యండి. రాధే krishna. మరిన్ని అద్భుత రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.